ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఈ ద్రోణి ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా అంతా కూడా నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పొచ్చు. మనం ప్రస్తుతానికి కళింగపట్నం బీచ్ వద్ద ఉన్నాం. కళింగపట్నం బీచ్ వద్ద చూడొచ్చు, ఈ విధంగా కెరటాలు అయితే ఎగిసిపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే సముద్రం కూడా అల్లకల్లోలంగా మారిందని చెప్పొచ్చు. నిన్నటితో పోల్చుకుంటే సముద్రం అయితే రాకాశాలలు ఎగసి స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఎందుకంటే సముద్రం కూడా దాదాపుగా 30 అడుగులు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఇక్కడ మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. అయితే ఈ యొక్క సముద్రపు ఒడ్డుని చూడొచ్చు, ఇసుక దెబ్బలు కూడా ఈ యొక్క కెరటాలు తాకిడికి అయితే పూర్తిగా ఇసుక దెబ్బలు కూడా కోతకు గురే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే దాదాపుగా ఇది పశ్చిమ మధ్య ఆనుకుని వాయువుగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంగా పశ్చిమ వాయువు దిశగా అయితే ఇది కదులుతుందని చెప్పొచ్చు. ఈరోజు రాత్రి 8:30 నిమిషాలకైతే ఉత్తర ఆంధ్రప్రదేశ్లో ఒడిశా ప్రాంతానికైతే ఇది తీరాన్ని తాకే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అది ఇది వచ్చే సమయానికి 36 గంటల్లో ఈ ప్రాంతానికి అయితే చేరే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో అంతా కూడా ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన ఎదురుగాలులు కూడా ఇస్తాయి. ఈ యొక్క తుఫాను కళింగపట్నం తీరంలో దాటే పరిస్థితి అయితే కనిపిస్తుందని ఇప్పటికే వాతావరణ కేంద్రం కూడా తెలిపే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ యొక్క తుఫాను తాకిడి అయితే తీరానికి తాకినప్పుడు అయితే దాదాపుగా 40 నుంచి 60 డిగ్రీల గాలులు కూడా వీస్తాయని చెప్పొచ్చు. అయితే సుమారుగా చూసుకుంటే ఈ యొక్క మెరుపులు ఉరుములతో కూడిన ఇప్పటికే జిల్లా అంతా కూడా ఆ వర్షం అయితే కురుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సముద్రం కూడా పూర్తిగా ఆ ఎరుపు ఎక్కే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా వర్షాలు అన్ని మండలాలు దాదాపుగా ఉన్న 30 మండలాల్లో కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా నిన్నటి నుంచి కూడా అటు పాలకొండ, ఇచ్చాపురం, పలాస, ఆ టెక్కలి ప్రాంతంలో అయితే దాదాపుగా 10 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. ఇప్పటికే వాతావరణ శాఖ, విశాఖ వాతావరణ శాఖ తెలపడం జరిగింది. అయితే కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు కురిస్తే అందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని కూడా చెప్తున్న పరిస్థితి. అయితే దాదాపుగా ఈ ప్రాంతంలో ఇక్కడ మనం చూసుకుంటే కళింగపట్నం ప్రాంతంలో తీరం దాటే ప్రయత్నం అయితే ఈ యొక్క తుఫాన్ అయితే దాటే పరిస్థితి అయితే కనిపిస్తుందని ఇప్పటికే ఆ వాతావరణ శాఖ తెలిపిన పరిస్థితులు. అయితే ఇక్కడంతా కూడా మనం ఇటు పక్క చూడొచ్చు, ఇప్పటికే మత్స్యకారులంతా కూడా తమ బోట్లని ఒడ్డుకు చేర్చి చక్కగా వాళ్ళ యొక్క బోట్లని వాళ్ళ యొక్క ఆస్తిని కూడా సంరక్షించుకోవడానికి ఈ ఒడ్డుకు చేర్చుకున్న పరిస్థితి అయితే కనిపించింది. అయితే సముద్రంలో కూడా చూసి చాలా లంగరేసుకొని ఇప్పటికే బోట్లు కూడా ఎక్కడికక్కడ నిలిపే పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ యొక్క వాతావరణం పూర్తిగా అంటే జిల్లా కలెక్టర్ ఇప్పటికే దీనిపైన ఒక దండోరా వేయించి ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న అన్ని బోట్లు కూడా ఇప్పటికే ఒడ్డుకు చేర్చుకోవాలని కూడా చెప్పే పరిస్థితి అయితే ఉంది. అయితే మరోపక్క చూసుకుంటే ఇప్పటికే మత్స్యకారులంతా కూడా వేటకు వెళ్ళొద్దని జిల్లా కలెక్టర్ అయితే ఇప్పటికే సూచించడం జరిగింది. ఎవరైనా వెళ్ళే సముద్రం లోపలికి వెళ్ళే వాళ్ళంతా కూడా ఒడ్డుకైతే చేరుకోవాలని ఇప్పటికే ఆదేశాలు అయితే చేసినది. అయితే ఈ యొక్క సముద్ర తీర ప్రాంతంలో దాదాపుగా 12 మండలాలు అయితే ఉన్నాయి. ఈ 12 మండలాలు అంతా కూడా మత్స్యకారులు ఇప్పటికే ఒడ్డుకు చేరుకోవాలని కూడా అక్కడున్న రెవెన్యూ అధికారులకు తెలిపే పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు జిల్లాలో యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి అసంఘటన జరగకూడదు, ఎవరు ప్రాణ నష్టం అయితే జరగకూడదని కూడా జిల్లా కలెక్టర్ చెప్పే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే దాదాపుగా కళింగపట్నం వద్ద కొన్ని ఇప్పుడు సముద్రం అయితే దాదాపుగా ముందుకు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటు డొంకూరు వరకు కూడా డొంకూరు దగ్గర ఇప్పటికే కొన్ని అల్లకల్లోలంగా మారే సముద్రం అయితే మనం కాస్త విజువల్స్ రూపంలో కూడా చూసాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యొక్క ప్రాంతంలో అయితే సముద్రం అల్లకల్లోలంగా మారింది. దాదాపుగా ఈ రాత్రి అయితే ఈ తుఫాను తీవ్ర తుఫానుగా మారే పరిస్థితి అయితే ఉంది. ప్రజలంతా కూడా తమ సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి, ఇళ్ల నుంచి బయటకు రాకూడదని చెప్తున్న పరిస్థితి అయితే. దీనికి సంబంధించిన ఇప్పటికే జిల్లా యంత్రాంగం అంతా కూడా అటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇటు ఆ పోలీసులు కానీ అంతా కూడా ఆ రిస్క్యూ టీం అంతా కూడా ఇప్పటికే జిల్లా చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడికక్కడ చెట్లు కూడా దారి కూడా చెట్లు పడినా వెంబటే దాన్ని అయితే మరమ్మతులు చేసి వెంటనే అది తొలగించాలని కూడా జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అయితే అదేవిధంగా ఈ యొక్క తుఫానికి ఇప్పటికే నిన్న రాత్రికి చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ తీగలు కూడా తెగే పరిస్థితి కూడా కనిపించింది. విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగే పరిస్థితి అవుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఇంకా చీకట్లోనే ఇంకా మగ్గిపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే దాదాపుగా ఇచ్చాపురం ప్రాంతంలో పుట్టుకలన్నీ కూడా సన్యాసి పుట్టుక, మేలు పుట్టుక అనే పుట్టుకలన్నీ కూడా ఇప్పటికే చీకట్లోనే ఉన్నాయి. ఇంకా వాళ్ళకి విద్యుత్ రాని పరిస్థితి ఉంది. అయితే ఎలక్ట్రికల్కి సంబంధించిన విద్యుత్ శాఖ కూడా అక్కడికి వెళ్ళి పూర్తిగా దాని యొక్క మరమ్మతులు అయితే చేపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. అయితే జిల్లా యంత్రాంగం కూడా ఇప్పటికే ఎలక్ట్ అయ్యి ఎప్పటికప్పుడు పర్యవేక్షించి జిల్లా కలెక్టర్ కూడా తాజా సమస్యలు అందిస్తున్న పరిస్థితి. ఇది కూడా తాజా పరిస్థితి. వీడియో ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం.